Hello guys, welcome back to ND trends Guntur. So ఇప్పుడు కలెక్షన్ ఏంటన్నా స్పెషల్
ఫస్ట్ హాఫ్ అడ్వాన్స్
customers
Christmas శుభాకాంక్షలు మన షాప్ తరఫున. మా షాప్ అని తెలుసుగా, శ్రీకృష్ణ శారీస్ షాప్ నెంబర్ 72AB Vaishnavi complex. ఓకేనా? ఇప్పుడు ఇచ్చే వీడియో అలా వస్తుంది, ఇలా పోయింది. ఓకేనా?
ప్రైస్ కానివ్వండి, ఏదైనా కానీ.
ప్యూర్ ఫేషియల్కి ఇది
ఫేస్ సిల్క్, ఓకే.
3000 అమ్మే చీర 2000 అమ్మే చీర ఇంట్లో ఉంటుంది.
ఓకే,
కానీ చీర కాదండి, 4 మీటర్లు. ఓకేనా?
4 మీటర్ ముక్క. చాలామంది అంటే ఫ్రాక్స్ కానీ అసలు నిజంగా తలకాయ తినేస్తున్న ఐటమ్ అనమాట. ఎందుకంటే నారాయణపేట పోయిన సంవత్సరం నారాయణపేట మనకి ఎంత ఊపు ఉందంటే అంత ఊపు ఉంది. సో అదే ఊపు ఈ సంవత్సరం అయితే ఫేస్ సిల్క్ అయితే తీర్చింది అనమాట మనకి. సో ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్, అల్టిమేట్ కలెక్షన్. మనకి ఈరోజు చూసుకుంటే రేట్ చాలా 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 తక్కువలో.
యాక్చువల్ చెప్పాలంటే కూడా మీకు ఫేషియల్లోనూ గ్లామర్ జిమిక్ వస్తుంది.
గ్లామర్ జిమిక్, ఓకే లో కూడా మనకి గ్లామర్ జిమిక్ అన్, ఓకే జిమిచ్ అంటే షైనింగ్ ఎక్కువ, ఓకే అలాంటి షైనింగ్ క్లాత్ అనమాట.
జిమిచ్
మనకు వచ్చేసరికి రేటు కూడా చాలామంది ఫైనల్లో చెప్దాం, ఎందుకంటే మనకి రేట్ అనేది చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కాబట్టి రేట్ అనేది చాలామందికి కూడా ఎవరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తారు అండ్ మిస్ అవ్వకుండా చూస్తారన్న ఉద్దేశంతో రేట్ అనేది లాస్ట్లో పెట్టామండి. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా మిస్ చేసుకోకుండా చూడండి. మనకి ఐటమ్ చూసుకుంటే ప్రతిదీ కూడా జిమ్మిచూలోనే హై క్వాలిటీ అండి. అస్సలు మీకు కొంతననేది ఉండదన్నమాట. కేవలం 4 మీటర్లే. మీరు ఒకటే చీర రెండు తీసుకున్నా కూడా మొక్క అవుతుంది, చిన్నపిల్లకి ఫ్రాక్ అలా తల్లి బిడ్డ లాగా అవుతుందన్నమాట. సో అలా ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనం అయితే చెప్పలేము. ఇదేంటన్నా
మోటీ సిల్క్ ఇది
మోటీ సిల్క్, ఓకే మూడే మూడు రకాలు,
మూడే మూడు రకాలు తెలుసు. ఇది కొనాలన్నా బయట కొనాలన్నా ఫ్రెష్ ఐటమ్ చీర కొనాలంటే ఈ చీర జాకెట్ కాదు ఐటమ్. మీరు బయట కొనాలంటే ఓన్లీ 500 మీటర్ వస్తుంది, 1500 తగ్గింది, 2000 ఉండొచ్చు, 2500 ఉండొచ్చు.
ఓకే ఓకే
కానీ ఇస్తున్నారు ఇప్పుడు 4 మీటర్లు ఇస్తుంది. బయటకు 4 కూడా రావచ్చు, అది మీ ఇష్టం.
ఓకే
లాంగ్ ఫ్రాక్ కానీ చిన్నపిల్లలు కానీ అసలు ఇలాంటి ఐటమ్ దొరకాలన్నా కూడా దొరకాలన్నా శ్రీకృష్ణ అంటే బెస్ట్ షాప్ కూడా చెప్పమంటారా? మన కస్టమర్లందరికీ మనస్ఫూర్తిగా నా ఫ్యామిలీ తరఫున, నా ఎంప్లాయీస్ తరఫున మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకు చెప్పమంటారా? విజయవాడలో పెద్ద షాప్ పేరు చెప్పకూడదు. అసలు ఆయన చెప్పాడు వాళ్ళ యాక్ షాప్ ఆయన చిన్నోడు అయినా సరే నాకు పాత రోజులు గుర్తు వచ్చినాయి అన్నాడు. కోట్లకు ఉంది ఆస్తి. నీ మాట తీరు కానీ అసలు మాట తీరు పక్కన పెట్టినా అసలు ఏ కస్టమర్కి ఏ ఐటెం ఇద్దామో ఆలోచిస్తున్నాను మేము, ఎంత తక్కువ ఇస్తున్నా ఆలోచిస్తున్నాం అని చెప్పంగానే నాకు ఎంతో అసలు ఆ వెంకటేశ్వర స్వామి కళ్ళ మీద ఒకటి అనుకున్నాను. ఎందుకంటే అంత మంచి పేరు సంపాదించుకున్నా. దానివల్ల ఏంటంటే సంపాదించుకున్నా అంటే మీ వల్ల సంపాదించుకున్న పేరు కూడా. ఎందుకంటే కోపం తాపాలు పక్కన పెట్టుకోవాలి, నవ్వుతూ అమ్మాలి, నచ్చకపోయినా నవ్వుతూ పంపించాలి. అదే జనరేషన్ ఇంప్రూవ్ అవుతుంది. అదే విషయం మనం ఏ షాప్ అయినా సరే, చిల్లర కొట్టిన, ఫ్యాన్సీ కొట్టిన, ఎవ్రీథింగ్ నవ్వుతూ చేస్తుంటేనే బిజినెస్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. కొన్నాళ్ళు పొమ్మ అంటే అది ఇంప్రూవ్ అవ్వదు. ఎందుకంటే మనలో మనకునే నెగిటివ్ పాజిటివ్ మనలోనే ఉంటుంది. ఇంకా అది ఏది కావాలో చూసుకోండి మీరు ఇంకా. కానీ నేను మాత్రం మంచితనంగా ముందు ఉంటా.
సో మనకి కలర్స్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా కానీ ఇవి వచ్చేసరికి 4 మీటర్స్ నుంచి 4.5 అయితే వస్తాయి. మీకు 2 శారీస్ తీసుకుంటే మటుకు, I mean రెండు ఒకటే షేడ్ తీసుకుంటే, అదే రెండు ముక్కలు ఒకటే తీసుకుంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ ఇదిగోండి ఈ షేడు ఈ షేడు ఒకటే షేడ్ తీసుకుంటే ఓకే చేయలేమా?
శారీస్ కాదు స్వామి, అలా వద్దు స్వామి, మనం చేయలేం, చేయలేం.
ఓకే. సో అంటే నార్మల్గా మీకు ఇప్పుడు వేస్తున్నారు కదా స్క్రీన్ మీద, అలాగే మీకు మార్క్ అవి ఒకటే షేడ్ కనపడితే మటుకు మీరు బుక్ చేసుకుంటే ఒక అదే తల్లికి పిల్లకి మీకైతే ఫ్రాక్ శారీకి అనేది అవైలబుల్గా ఉంటుంది. ఎందుకంటే మీకు 8 మీటర్స్ వస్తుందండి. మీకు జుమ్మిచులోనే అల్టిమేట్ కలర్స్ అనమాట, మామూలు కలెక్షన్ కాదు. అండ్ జుమ్మిచులో చాలామంది ఫ్రాకులకి వీటికి చాలామంది అడుగుతున్నారు. ఫ్రాక్స్ వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండీ ఐటమ్ అనమాట. స్త్రీ ఫుల్గా అంటే హ్యాండ్స్ ఫుల్గా ఫ్రాకులు కుట్టించేసుకొని లాంగ్ ఫ్రాక్స్ 3 మీటర్స్ ఫ్రాక్ కుట్టించుకున్న 1 మీటర్లో డిఫరెంట్గా వెనక బ్యాక్ సైడ్ టజిల్స్ వేసుకొని, అండ్ ముందు చూసుకుంటే మనకి 3/4 కానీ ఫుల్ హ్యాండ్స్ కానీ కుట్టించుకొని అల్టిమేట్ కలెక్షన్ ఇదైతే చాలా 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 కొత్త కలెక్షన్. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు కలెక్షన్. అండ్ 4 మీటర్స్ అండి ఇది. లక్కీగా మీకు రేట్ కూడా చాలా తక్కువలో వచ్చేసింది, చాలా రీజనబుల్ ప్రైజెస్. అండ్ ప్రైస్ కూడా చెప్తాను. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి ప్రతి ఒక్కరికి మెన్షన్ చేసి చెప్తాను అండి. Vaishnavi complex, Vaishnavi కాంప్లెక్స్లో వచ్చేసరికి 72A 72B అనమాట. రెండు కూడా మన షాపు. ఇప్పుడు వచ్చేసరికి మన గోడంలో అయితే వీడియో ఇస్తున్నాము. సో రేటు మటుకు రేట్ ఏంటి అనేది కూడా నేను వివరంగా చెప్తాను మీకు. అనేది ఒకవేళ సింగిల్ కూడా ఫెసిలిటీ ఉంటుందన్న.
నాకు సింగిల్ వరకు ఉండరు, ఎందుకంటే ఇంత తక్కువ దొరికాలని దొరకదు.
ఓకే, అంటే నార్మల్గా
ఎందుకంటే ఎప్పుడో ఒకటి దారిని పోతుంటే బంగారు కాయ చూపిస్తా, బంగారు బిల్లలాగా బిస్కెట్ లాగా, ఇదే
బంగారు బిస్కెట్ లాగా.
ఇదే.
ఓకే. సో ఐటమ్ అయితే చాలా చాలా ఐటమ్ ఉందండి. మనకి ప్రతి ఐటమ్ కూడా మేము టక్క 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 మీకైతే వేసేస్తున్నాము. టక్క టక్క స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు అమ్ముకునే వాళ్ళకి బుటిక్ స్టైల్, మెయిన్ బుటిక్ వాళ్ళకైతే అల్టిమేట్. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ట్రెండీగా ఎవరో కుట్టిన డ్రెస్ ఇది నాకు నచ్చలేదు, సో నేను స్పెషల్గా కుట్టించుకోవాలనుకుంటున్నాను అన్నోళ్ళకి మీరు ఒక 2 మీటర్స్ ఇది 4 మీటర్స్ ఇది తీసుకొని 2 ముక్కలు తీసుకొని ఇద్దరు సిస్టర్స్కి అలా డిఫరెంట్గా కుట్టించుకోవచ్చు అనమాట. అల్టిమేట్ కలెక్షన్ మీకు సేమ్ అదే జుమ్మిచూలో క్లాసీగా నేను చెప్పిన ప్లెయిన్ ఫ్రాకు, అసలు అది మటుకు నిజంగా ఇన్స్టాగ్రామ్ మోడల్ అని చెప్పాలి. ఎందుకంటే చాలామంది మోడల్స్ ఇప్పుడు చేస్తున్న ట్రెండ్ అనమాట.
ఇది చూసారా, గ్లామర్ జిమ్మిచ్చింది.
గ్లామర్ జిమ్మిచ్చు, ఓకే. షైనింగ్ జిమ్మిచ్చు మనకి షైన్.
గ్లామర్ జిమ్మిచ్చు మోతీ అదొకటి, ఫేషియల్ ఒకటి, మూడు మిక్సింగ్
ఓకే, గ్లామర్ జిమ్మిచ్చు, మోతీ, ఫేస్ సిల్క్. సో ఫేస్ సిల్క్లో కూడా మనకి అల్టిమేట్ కలర్స్ అనమాట. ఫేస్ సిల్క్ ఎంత బాగా వచ్చిందంటే నిజంగా అసలు ఇది కొత్తలో వచ్చినప్పుడు అట్లా ఎంత ఈ ప్లెయిన్లో కూడా ఎంత లాగొట్టిందంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే నారాయణపేట మనకి ఒక కలరే లాక్కొట్టింది, ఇది మటుకు ప్లెయిన్లో ఎన్ని కలర్స్ ఉంటాయి అన్ని కలర్స్, ఎల్లో కానివ్వండి, రెడ్ కానివ్వండి, అండ్ బ్లూ అయితే ఇక చెప్పవసరం లేదనమాట. అంత బాగా లాగొచ్చింది. రెడ్ కూడా చాలా బాగా, చాలా మంది ఫ్రాక్స్ నాకు ఎక్కడ చూసినా కూడా రెడ్ ఫ్రాక్స్, రెడ్ ఫ్రాక్స్ చాలా మంది కుట్టించారు. అండ్ మీకు నచ్చినట్టు కొత్తగా కస్టమైజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా మీకు అల్టిమేట్గా ఉంటుంది అనమాట. జిమిచూ వచ్చేసరికి జిమిచూలో కానివ్వండి, ఫేస్ సిల్క్స్లో కానివ్వండి, ఫేస్ సిల్క్ మోతి.
మోతీ.
ఓకే,
యాక్చువల్గా చెప్పాలంటే మా స్వామి బెదరపోతున్నాడు, ఇన్ని పేర్లు ఎలా వస్తున్నాయని నేను చెప్పలేకపోతున్నాను.
అంటే ఒకటే నాకు టక టక నోరు సపక్కన వచ్చేయాలంటే ఫేస్ సిల్క్ అనేది నోటు
ఏం చదువుకున్నావు నువ్వు?
ఎందుకన్నా?
అసలు ఏం చదువుకున్నావు?
నేనా బీకామ్ అన్నా.
బీకాము. మరి ఏం చదువుకోవాలా? మరి ఎందుకు చెప్తున్నా పేర్లు అలాగని? అదే తెలివి.
అంటే ఒకటన్నా, ఇప్పుడు ఇది కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఉంటుంది కదా, సో అది
నువ్వు దేశ దేశ వెళ్తావు, కానీ డబ్బు ఉంటుంది కాబట్టి వెళ్తావు నువ్వు.
నేను నాకు మన దగ్గర
ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వెళ్తావు, ఖర్చు చేస్తావు, డబ్బు ఉండదు, తెలివి ఉండదు. నీ డబ్బు చూస్తావు కానీ తెలివి చూడట్లే. నాకు డబ్బులు అవసరం లేదు.
చాలా మంది పీసెస్ తీసుకెళ్ళి ఎంత ఎలా కావాలంటే అలా డిఫరెంట్గా డిఫరెంట్గా కుట్టించుకుంటున్నారు. సో అలాంటి పీసెస్ మీకు చూసుకునేసరికి జిమ్మిచ్చు అనమాట. క్లాసీ జిమ్మిచ్చు ఉంది, జిమ్మిచ్చు ఉంది, మోతీ ఉంది. వీడియోలో
దయించి ఏమనుకుంటున్నా, జిమిచ్చు, గ్లామరు, ఫేషియల్కు మూడు. ఎందుకంటే కంగారు పడుతున్నాడు, ఎందుకంటే ఇన్ని రకాలు ఎక్కడ చూడలేదు నేను, మన కొట్లో చూస్తున్నాను శ్రీకృష్ణ అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు. నేను క్లారిటీ చెప్పాను కదా, జిమిచ్చు, మోతీ,
జిమ్మిచ్చు, మోతీ, ఫేస్ సిల్క్.
ఫేషియల్కు, ఓకేనా?
ఓకే,
4 రావచ్చు, 4.5 రావచ్చు. ఇప్పుడు రేటు మెన్షన్ చేస్తాను. ఒక మీటర్లే రా. ఇప్పుడు ఫ్యాబ్రిక్ షాప్ వచ్చి 300, 350 కూడా అమ్ముతున్నారు. కానీ ఈ పీస్ తీసుకోండి, 200కి ఇచ్చేస్తారు.
కేవలం ఫేస్ సిల్క్ 200.
మొత్తం 3 రకాలు.
మూడు, అదే మూడు రకాలు. మళ్ళీ నేను చెప్పలేనన్నా, మూడు రకాలు 200.
అది
ఓకేనా? తమ్మేలు కూడా ఇదే పెడతా, మూడు రకాలు 200 అంతేగా. ఓకే, ఒక పీస్ 200, మూడు పీసులు కాదు.
ఒక పీస్ 200 మా స్వామి. 20 కొన్న వాళ్ళకి వీడియో కాల్ ఉంది.
20 కొన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ.
స్టాక్ అయితే కనుక 110 పీసులే ఉన్నాయి.
ఓకే ఓకే.
ఎవరికి వస్తే నాకు తెలియదు.
సో మనకి చాలా మూడు రకాలు కలిపి 200 రూపాయలండి. ఒక్కొక్క పీస్ వచ్చేసి 200 రూపాయలు అన్నమాట. ముందుగా మన అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. మన అడ్రస్ వచ్చేసరికి Vaishnavi complex. Vaishnavi కాంప్లెక్స్లో వచ్చేసరికి 72A 72B అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. అండ్ మనకి ఐటమ్ చూసుకున్నా కానివ్వండి, మీకు ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే రేటే వస్తుంది అన్నమాట. మీకు అందులో ఎటువంటి డౌట్ లేదు. మీకు పక్కా 4 మీటర్లు అనేది తగ్గదు, అందులో డౌట్ లేదు. ఇంకోటి ఏంటంటే 4.5 కూడా రావచ్చు అనమాట. అది మీ బై లక్ బట్టి ఉంటుంది. మీకు నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవడానికి మీకు రీజనబుల్ ప్రైజెస్లో మీకు ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే ఐటమే అనమాట. అదైతే 100కి 100% చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వకండి. మంచి ఐటమ్, మంచి కలెక్షన్ అనమాట. ఒక రూపాయి లాభం ఎందుకని అన్నా అంటే, ఒక రూపాయికి 4 పావలాలు ఎలా అయితే వస్తాయో అలాగే ఇప్పుడు మా దగ్గర ఒక పావలా పెట్టుబడి పెట్టి మిగతా 3 పావలాలు మీరు సంపాదించుకునేలాగే ఐటమ్ ఉంటుంది అనమాట. సో అంత మంచి కలెక్షన్ కూడా మనకు చూసుకుంటే కేవలం 200 రూపాయలే. సింగిల్ కూడా అవైలబుల్గా ఉంటుంది అన్న.
సింగిల్ అంటే మీకు కొంటే ఏం చేస్తే కొరియర్ కావాలంటే 70 రూపాయలు అవుతుంది, అప్పుడు 270 పడుతుంది. అవసరం కదా, 4 కొనుక్కోండి, ఆ 70కి వచ్చేస్తుంది మీకు.
ఓకే, నార్మల్గా
కొరియర్ 70 రూపాయలు, 4 70 కాదు.
కొరియరే 70 రూపాయలు. సింగిల్ అయినా ఉంటుందండి, అందులో ప్రాబ్లం లేదు. కాకపోతే సింగిల్ తీసుకుంటే మీకే లాస్, ఎందుకంటే ఇవి సింగిల్స్ అనేది ఎవరు తీసుకోరు. అదైతే 100కి 100% చెప్తున్నాను. అసలు గ్లాస్ షేడింగ్ చూడండి ఎంత బాగా వస్తుందో. మన దగ్గర ఎర్ర లైట్లు లేవు, బట్ రెడ్ షేడింగ్ అనేది వండర్ఫుల్గా కనపడుతుంది. షేడింగ్ బాగుంది కాబట్టి మీరు ఈజీగా తీసుకోవచ్చు. 4-5 తీసుకున్నా సింగిల్ అయినా కూడా మీకు 200 పడుతుంది, కానీ 4-5 తీసుకున్నా కూడా మీకు అదే ప్రైస్ వస్తుంది. కాబట్టి అన్నైతే మీరు లాస్ పడకూడదు. ఎందుకంటే రీసేలర్స్ కానివ్వండి, ఇళ్ళ దగ్గర ఉండే వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు ఇవే ట్రెండీ ఐటమ్ ఒక 2-3 కలర్స్ చాలా మంది కుట్టించుకుంటున్నారు. అలా అని చెప్పి వీటిని తీసుకొని మేము మోసపోవద్దు అని చెప్పి మీకు 4-5 ఒకటి తీసుకొని మోసపోయే కంటే 4 తీసుకున్నాం అనుకో, అదే షిఫ్టింగ్కి 2-3 షిఫ్టింగ్కి వచ్చేసింది కదా. మహా అయితే ఒక 10 రూపాయలు 20 రూపాయలు పెరుగుతుంది, మహా 100 రూపాయలు అవుతుంది 4 చీరల షిఫ్టింగ్కి. సో అందుకని చెప్తున్నాము, వెయిట్ లెస్ ఉంటాయి కాబట్టి మీకు ఇంకా క్యారీగా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
అది చెప్పాలంటే చిన్న లాజిక్, నా దగ్గర లాజిక్ ఉంది.
ఓకే.
నేను డైలీ కృష్ణయ్యకి నైవేద్యం పెడుతుంటా, అరటికాయలు కానీ జాంకాయలు కానీ ఏవైనా సరే పెడుతూ ఉంటా. నాకు 10 చాలా అంట, ఎంత అమ్మా అంట, 10.50 అంటది. ఓకే చూస్తా. తర్వాత ఓ రోజు వెళ్ళి మళ్ళీ 50, 10 50, 10 50, 10 50 ఇంకా ఉంటుంది. ఓ రోజు అడిగా, డైన్ ఎంత అమ్మా అన్న, డైన్ అని 50. మరి రోజు కొన్న 2 కాయలు పోయినాయి కదా. అప్పుడు నేను అనుకున్నా, డైన్ ఇచ్చేయమ్మా తింటే ఇంకా కుట్లో వాళ్ళు కూడా ఉంటుంది, చిన్నపిల్లలు కానీ తింటారు కదా. అది ఏంటంటే నాలో తెలివి పక్కకు పోయింది. 10 కాయలు చాలనుకుంటున్నాం కానీ అది డజన్ అడిగితే ఎంతకి ఇస్తా అడగాల్సింది మనం అడగాలి కదా. అడిగితే క్లారిటీ వస్తుంది కదా. డజన్ అని 50, 10 కాయలని 50, 2 కాయలు అదనంగా పోతుంది. మన సొమ్మేగా పెట్టింది మనం. అదే చెప్పింది. ఇప్పుడు ఒకటి కొన్నా 70 రూపాయలు కొరియర్, 4 కొన్నా 70 రూపాయలు, 4 కొనుక్కొని 70 రూపాయలు కవర్ అయిపోతుంది.
ఓకే.
సో మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, ఇలా ఇలా తీసుకుంటున్నాను నీకు కూడా కావాలా అని చెప్పి అడిగితే వాళ్ళు ఉన్న ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకున్నాను అనుకోండి, అన్నీ కలిపి ఒకే చోట ఉంటారు కాబట్టి మీకు కొరియర్ మిగిలి వస్తుంది. మీకు అప్పుడు వచ్చేసరికి 4 పీసులు తీసుకుంటే మీకు మహా అయితే షిఫ్టింగ్ మొత్తం పోను 100 రూపాయలు అనుకో, మీకే ఒక 40 రూపీస్ 50 రూపీస్ సేవ్ అవుతారు. సో అలాగే ఏదైనా సరే మీకు లాభం తెచ్చేటట్టే మేము చూస్తాము, అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసరికి ఏం పేరన్నా ఇది?
మోతీ
మోటీ. ఓకే, సో ఇది వచ్చేసరికి మోటీ అనమాట. చాలా కలెక్షన్ ఉంది. అండ్ మీకు వచ్చేసరికి పీసెస్ చాలా తక్కువ ఉంది, ఎందుకంటే వీడియోలో ఎన్ని పీసెస్ ఎంతమంది తీసుకుంటున్నారో కూడా ఐడియా లేదనమాట. అందుకని చెప్తున్నాను క్లారిటీగా, తొందరగా బుక్ చేసుకుంటేనే ఐటెం దొరుకుతుంది. తర్వాత బుక్ చేయకుండా ఐటెం అయిపోయిందా, అప్పుడే అయిపోయిందా, ఎందుకు అయిపోయింది అని చెప్పి వివరాలు అయితే అడగొద్దు. సో వీడియో చూసుకున్నారు కదండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. అండ్ కస్టమర్స్ 2 డేసే ఉంది కాబట్టి మన తరపున, మన ఛానల్ తరపున, మన షాప్ తరపున అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ క్రిస్టమస్. సో ఇది వచ్చేసరికి ఓకే, క్వాలిటీ అయితే మటుకు నిజంగా చాలా చాలా స్మూత్గా ఉంది. ఓకే,
డ్రెస్సులు మళ్ళీ రీస్టాక్ వచ్చినాయి. ఆల్రెడీ మన వీడియో వేసాం, అయిపోయింది. మళ్ళీ వచ్చింది బెయిల్లు. ఇదిగోండి ఇటు ఇటు ఉన్నాయి. ఓకేనా? మీకు షాప్కి వచ్చి కొనుక్కోవాలంటే క్యాషే కావాలి. మళ్ళీ షాప్కి వచ్చేప్పుడు మీ హ్యాండ్ బ్యాగ్లుగా మీ సెల్ ఫోన్ మీ హ్యాండర్లో ఉండాలి. అన్న మిస్ అయింది మిస్ అయింది బయట పెట్టామంటే మా షాపు యజమానికి కానీ, మా షాప్ ఎంప్లాయీస్కి కానీ, మా షాప్ పేరు బ్యాడ్ రాకూడదు కాబట్టి నేను ముందుగా చెప్తున్నాను. శ్రీకృష్ణ అంటే ఒక నమ్మకం, ఒక అభిప్రాయంలా ఉంటుంది. ఎందుకంటే ఉన్నా ఒకటే, లేనా ఒకటి. రాజు ఒకళ్ళు రాజు ఉంటాడు. లాస్ట్ చిన్న మాట, రాజు ఉంటాడు, కొన్ని లక్షల కోట్లు ఉంటాయి అప్పట్లోనే. దానికి అప్పుడు కోట్లు లెక్కేసుకొని నాణ్యాలు ఇంత ధనుసునాలు ఉంటారు, పైసలు అంటారు. కానీ రాజు యుద్ధంలో ఒకసారి ఓడిపోతే రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు. తిరుగుతుంటే ఒక సాధు ఒక మనిషి చూస్తాడు. ఆయన ఏం పిలుస్తాడు అప్పుడు?
రాజు అని పిలుస్తారు.
అది that is రాజు రాజే, ఆస్తున్న రాజే, రాస్తు లేకపోయినా రాజే. ఆ పేరు అదే, అదే పేరు శ్రీకృష్ణ. బేరం ఉన్న అదే విధంగా ఉంటే, బేరం లేకపోతే అదే విధంగా ఉంటాయి. ఎందుకంటే కోపం తాపాలు నాకు ఎప్పుడూ ఉండదు. అదే రాజు పద్ధతి, అదే ఫాలో అవుతా. కానీ నేను ఏదైతే ఫాలో అవుతాను, పక్కన 100 అనుకోని నన్ను ఏమనుకోను, నా గురించి తిట్టుకోను, ఏమనుకోను. వాళ్ళు రకరకాలుగా ఉంటారు, ఎవరు నేను పట్టించుకోను. నా ఇల్లు, నా వ్యాపారం, నా ఎంప్లాయీస్, నా ఫ్యామిలీ, అదే కావాలి. లేదు ఇంకా కొట్టి వాళ్ళు ఎవరిని ఇబ్బంది బట్టి నా స్తోమత ఉన్న వరకే చేయగలుగుతారు. హెల్పింగ్, ఎందుకంటే హెల్పింగ్ అంటే లేని వాళ్ళు ఉంటారు, తినడానికి లేకపోతే అది 100 కానీ 200 కానీ 500 కానీ 1000 కానీ సరే ఖర్చు పెట్టాల్సి అంతే. అలానే 10,000 ఖర్చు పెట్టినాను. ఆ 10,000 ఖర్చు పెట్టాను అనుకోండి, నాకు తరుగుతూ ఉంటుంది. ఆ రాజు ఎలా ఉన్నాడు, ఈ రాజు అలా ఉంటాడు. ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియో చూడండి.